హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కొబ్బరి వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనకి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి తురుము 100 గ్రామ్స్, బియ్యపిండి 1 కేజీ, బెల్లం 750 గ్రామ్స్, నువ్వులు 2 టేబుల్ స్పూన్స్, యాలకుల పొడి, నెయ్యి అనేది ఆప్షనల్. మనం బియ్యపిండి కొబ్బరి తురుము అనేది మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
పట్టుకో.
బెల్లం వచ్చేసి 750 గ్రామ్స్ చెప్పాను కదా, అది సన్నగా తురుముకొని తురిమిన బెల్లాన్ని మనము స్టవ్ మీద పెట్టుకొని 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని మరిగించిన తర్వాత కొంచెం మనము దాంట్లో ఉండే క్రిములు అనేవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, డస్ట్ అవి అయితే ఫిల్టర్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి.
వరలబాకు. వీడియో తీస్తున్నా నాన్న. ఇద్దరు వెనక పోండి.
అలా పెట్టిన తర్వాత మనకి బెల్లం అనేది పాకానికి వస్తుంది కదా ఫ్రెండ్స్, అది వచ్చేసి ఎలా చూసుకోవాలంటే మనము ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ అయితే వేసి 1 డ్రాప్ బెల్లం అయితే వేసుకు ఉండలాగా వస్తుంది. సో అలా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్.
కనిపిస్తుందా?
అలాగే పాకం అనేది మనము చూసుకోవాలి, కొంచెం లైట్గా ఉండాలి, లేకపోతే ముదిరిపోతే మళ్ళీ మనకి అరిసెలు అనేవి కొబ్బరి వడలు సరిగ్గా రావు. సో చూస్తున్నారు కదా, సో అలాగైతే మనం ప్లేట్లో వాటర్ వేసుకొని చూసుకోవాలి ఫ్రెండ్స్, చిన్న ఉండలాగా వస్తుంది.
చెయ్యి అడ్డం వచ్చిందిలే అమ్మది కొంచెం
సో ఆ తర్వాత మనము ముందే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా బియ్యం పిండి కొబ్బరిది, సో ఆ పొడి అయితే కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలాగా లేకుండా. అందులోనే మనం కొద్దిగా నువ్వులు, ఇలాచీ పౌడరు, కొంచెం నెయ్యి అని చెప్పాను కదా, నెయ్యి అనేది ఆప్షనల్ ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, అది మన ఇష్టము.
డబ్బానే కనిపిస్తుంది కూడా.
సో నేనైతే అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా మనం బియ్యం పిండి ఉంది కదా, బియ్యం పిండిని కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కొబ్బరి వడలు అయితే తయారు చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఉండలాగా ఫామ్ అయిపోతుంది కదా, సో చిన్న చిన్న ఉండలు తీసుకొని అరిసెలాగా వడల టైప్లో ఒత్తేసుకొని మనం ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా పెట్టేసుకొని ఉండాలి ముందే. మనం పిండి కలుపుకునే లోపు మనకి ఆయిల్ అయితే హీట్ అవుతుంది. సో హీట్ అయిపోగానే మనము వడల్లాగా చేసుకొని వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి వడలు అయితే తయారవుతాయి.
లోపల వీడియో.
టేస్ట్ అయితే సూపర్గా వస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే క్వాంటిటీలో అయితే మీరు కూడా ట్రై చేయండి.
సరే వదిలే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నువ్వు ఇట్లా దూరం రా, కాలుతుంది.
మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే ఆయిల్ డీప్ ఫ్రై అయ్యాక మనమైతే వడల్లాగా తట్టి వేసుకుంటూ ఉంటే వడలు అనేది చాలా ఆయిల్లో నుంచి పైకి తేలుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్.
నువ్వు పట్టుకోబడలేదు వద్దంటు ఎప్పుడు దాకా
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇదే క్వాంటిటీలో అయితే ట్రై చేయండి. కొబ్బరి వడలు అనేది చాలా టేస్టీగా స్మూత్గా వస్తాయి, నోట్లో పెట్టుకోగానే అయితే కరిగిపోతాయి ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి.
ఏం చేస్తారు? ఇదో
మీరు షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే మన వీడియో రీచ్ అవుతుంది. Thank you for watching. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ ఏంటో తెలుసు కదా, Lekhana mom's vlogs. Thank you friends.
ఇదో.
మీలో ఎంతమందికి కొబ్బరి వడలు ఇష్టమో కామెంట్ చేయండి.
వీడియోలో పెడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫైనల్ అవుట్పుట్ మీకు ఇప్పుడు చూపించేది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత ఈజీగా ఎరగదీయగలుగుతున్నాము. సో ఇంతే మెత్తగా మీరు చేసుకోవాలనుకుంటే ఫుల్ వీడియోని చూసి ప్రాసెస్ ఈ విధంగా చేసినట్లయితే మీకు టేస్టీ టేస్టీ కొబ్బరి వడలు ఈజీగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్.